సిరియాడ్స్ ఎండి వివేక్ స్పీకింగ్ ఎహడా ఎందుకు చేయండి కంపెనీలకు జనాలని జనాల్ని కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ కి సిరిల్ పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే గుడ్ మార్నింగ్ సర్ శ్రీరామ్ ఈ అర్జెంట్ గా పిలిపించండి ఓకే సర్ ఆ షాంపు షూటింగ్ ఎంతవరకు వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది సర్ వెరీ గుడ్ ఆ శ్రీరామ్ శ్రీరామ్ రేపు మార్నింగ్ సోప్ యాడ్ చూస్తాను నేను చెప్పిన రెండు షార్ట్స్ మార్చండి ఓకే ఓకే సర్

నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసి కనుక నేను ఆల్రెడీ డ్యూటీ తీంటర్నట్టు ఇంట్రెస్ట్ ఉందా అప్పులు చేసి డబ్బులు ఇలా కనబడతా పదిహేను వేలు అంటే మాటలా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండి ఉంది కొంచెం ఫ్రెష్ ఆ మాత్రం ఉంటుంది ఉంటది మొహానికి ఫ్రెష్ క్యాండి కూడా ఒకటి సూర్య చంద్రులు ఫ్రెష్ ఒక ఏమో బుద్ధి వస్తారు సాయంత్రం వెళ్తారు ఒకళ్ళే సాయంత్రం బుద్ధి వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి అయితే రాణించలేము చూసావా బ్రదర్స్ ఎలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి అటు చూడు ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి ఆ రాబోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తావు ఆ చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ ఆడు నాయకుడు వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరే నువ్వు కూడా నాకు డబ్బులు అయ్యా నేను కూడా నీకు చెందావా చెప్పాను అడిగి లేవురా ఒరే నా బాధ అర్థం చేసుకురా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారు అంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటికి రాదా పంపిస్తాను ఒరే డబ్బులు అడిగి వచ్చా ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తా పోతున్నాను అమ్మగారు మీరా ఈ క్రీమ్ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్ గా రెడీ అవ్వాలి వచ్చేది నామగుడు మధ్యలో నీముస్తావేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి మగాళ్ళుంటే ఇల్లే ఇది చూడు ఒళ్ళు నుంచి పంచే ఒళ్ళు కనపడేలా వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో ఉండాలి

ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పండి దేవుడి మీద అట్టు అలా నిలబడి చూస్తామండి చెప్పరా ఇరవై వేల కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఆ అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ పెళ్ళింది ఈ లోపీ మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని తేడా కొట్టేసింది మరి ఇదేంటి పొట్లం ఆ నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద ఇంటికి వెళ్ళాను అని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అలా పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్లలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళను బదులైపోయింది ఇక్కడైతే బాగుంది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకవ చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మాదేం ఫిలాసఫిరా నాకు అర్థం నాకు అర్థమైంది ఏంటి ఇలాంటి ఆణిముత్యాల అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్యగారలొ ఒక స్ట్రెచ్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దామా కాఫీ టీల్తా అయితే మా వాడు ఉప్పుకొదమ్మ ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామా మీరు ఉన్నారు ఓ అరేరేరే ఇటువంటి ఎదవేడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గెలికెళ్ళి ఆడిపోతావు ఏంట్రా నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేసేవరా ఎలా అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ కరెక్ట్ టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాబ్ ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ

ఏంటే నా ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడిన కనపడింది అంటే నువ్వు నన్ను లేదా నువ్వు మారిపోయేవే మారిపోయావు మరి ఆ అమ్మాయి మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత ఎందుకంటే సావిత్రి జమిన అనుమానించిందండి త్రిదూ బోనికపుల్ని నన్ను అనిచిందండి నువ్వు నన్ను అనుమానిస్తున్నావా చిచి చిచి పెళ్ళాని అనిమనితరు మొగుడు టీలో పడ్డ ఏగలంటాడే చచ్చిపోతాను నేను అయ్యో అంత మాట అంటే దొద్దు దొద్దు నన్ను క్షమించండి ఆ ఏమండి మీకు ఏమైనా వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో ప్రేమండి అలా పెళ్ళాళ్ళని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కలదిరా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఏయ్ ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అవ్వలేదనుక ఇప్పుడు చెప్పినంత డబ్బా అని సెల్లంతా చెప్పేస్తాను యారా చెప్పామట ఏమి లేచల్లమ్మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మా ఊడు ఉన్నాడు మొత్తం ఇచ్చేస్తారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకా ఐదు వేసి తీసుకురా చల్ల అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటా నువ్వు చేసిన పని నేను ఏం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఏంటాయి ఏంటాకి పోతు కాకి తోకెత్తిన కాకి టోక్ దించిన కాకి పెండ్ అని కాకి కాకి బామ ఏడ్ తీసేమని స్మైల్ తీసాను ఏటి మామూలు పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ కూడా కొట్టకు బర్డ్స్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షి సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బైడ్ అంటే ఏంటనుకుంటున్నావు ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతా అర్థం సార్ ఎలా